హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నార్మల్ ఫ్రై కంటే నేను చెప్పినట్టు ఈ విధంగా చేస్తే చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది బెండకాయ ఫ్రై. ఈ ఫ్రై చేయడానికి లేత బెండకాయల్ని తీసుకొని ఫ్రై చేసే ముందు ఒక 1 అవర్ ముందే కడిగి కాటన్ క్లాత్ పైన వేసి తూడ్చి రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులో ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేయాలి. ఇక్కడ నేను చేస్తున్న క్వాంటిటీ హాఫ్ కేజీ కాబట్టి 2 బ్యాచెస్గా ఫ్రై చేశాను. ఫస్ట్ సగం బెండకాయల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. కొన్ని కొన్ని బెండకాయలు వేస్తూ ఫ్రై చేస్తే ఫాస్ట్గా అయిపోతున్నాయి, ఒక 5 మినిట్స్లో అయిపోతాయి. కొన్ని ఎక్కువ వేసి చేస్తే ఒక 15 మినిట్స్ వరకు పడుతుంది అవన్నీ ఫ్రై అవ్వడానికి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉండగా వీటిని తీసేయాలి ఆయిల్లో నుండి. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ కూడా వేసి మొత్తం ఫ్రై చేయాలి. బెండకాయల్ని కడిగాక క్లాత్లో వేసి కొద్దిగా ఆరాక తూడ్చి కట్ చేసాం కాబట్టి అసలు జిగురు అనేది రావట్లేదు. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసాం కాబట్టి జిగురు అనేది అసలు కనిపించట్లేదు. ఫస్ట్ ఫ్రై చేసిన వాటిని కూడా ఇందులో ఒకసారి వేసి కలిపితే అన్నీ బాగా మిక్స్ అవుతాయి. ఈ బెండకాయలు ఫ్రై అయ్యేలోపు ఎల్లిపాయ కారాన్ని రెడీగా ఉంచుకోవాలి. అది రెడీగా ఉంటే ఈ బెండకాయలు వేడిగా ఉన్నప్పుడే ఇందులో కలిపితే ఈజీగా మిక్స్ అవుతుంది. అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా, వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. బెండకాయల్ని తీసాక మిగిలిన ఆయిల్ మొత్తం తీసి కొంచెం ఆయిలే ఉంచాలి కళాయిలో. నెక్స్ట్ అదే కళాయిలో కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీల్ని తీసాక అదే కళాయిలో కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక దీన్ని కూడా అదే గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో కొన్ని జీడిపప్పుల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఎల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 1 స్పూన్ దాకా కారం, ఒక ముప్పావు స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి 1 స్పూన్ దాకా ధనియాల పొడి వేయాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మూత పెట్టి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా ఉన్న బెండకాయ ఫ్రైలో వేసి బాగా మిక్స్ చేయాలి. బెండకాయలు వేడిగా ఉన్నప్పుడే ఇవి వెల్లుల్లి కారం వేసి మిక్స్ చేస్తే ఈజీగా మిక్స్ అవుతుంది. ఒకవేళ ఇలా బాగా మిక్స్ అవ్వకపోతే కొంచెం వేడి తగ్గాక చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేస్తే ఈజీగా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ దీనిపై ఫ్రై చేసుకొని ఉంచుకున్న పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేయడమే. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.